యోగాంధ్ర కార్యక్రమం విజయవంతంపై టీడీపీ కార్యాలయంలో మంత్రులు సమీక్ష నిర్వహించారు. యోగాంధ్ర కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు హాజరయ్యేలా తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. తెల్లవారుజామున జరిగే కార్యక్రమం కావడంతో దూర ప్రాంతాల నుంచి వచ్చే వారి కోసం చేపట్టాల్సిన ఏర్పాట్లపై మంత్రులు చర్చించారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ యోగాంధ్ర కార్యక్రమం ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు స్టార్ట్ అవుతుందని తెలిపారు. కార్యక్రమంలో పాల్గొనే వారంతా తెల్లవారుజామున ఐదు గంటల కల్లా వచ్చేలా చూడాలని తెలిపారు. కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్న పెద్ద కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని నారాయణ పిలుపునిచ్చారు.
ఫోర్ ఓ క్లాక్ అంటే ఒక గంట ఫైవ్కో సిక్స్కో స్టార్ట్ అయిన ఇబ్బంది లేదు. జనరల్గా జనాలందరూ వచ్చిన దాకా చూసుకొని జనరల్గా స్టార్ట్ చేస్తుంటాం. కానీ ఈ ప్రోగ్రామ్ ఏంటంటే సిక్స్ ట్వంటీ ఫైవ్కి స్టార్ట్ అయిపోద్ది ఎంతమంది వచ్చినా. అందువల్ల మనకు ఎవరినైతే మనం టార్గెట్ చేస్తున్నామో వాళ్ళందరూ కూడా ఎటువంటి పరిస్థితులు కూడా ఫైవ్ కాడకు రావటం, ఫైవ్ థర్టీ తర్వాత లాక్ చేస్తున్నారు. ఫైవ్ థర్టీ తర్వాత అసలు ఎవరు ఎంటర్ కాలేదు. అందులో ఏంటంటే అక్కడ కంప్లీట్గా మ్యాట్స్ వేసి అంతా చేసి పెట్టుంటారు. ఎక్కడ గ్యాప్స్ ఉంటే ఇంకా ఫోటోల్లో మళ్ళా వస్తాయి. అందువల్ల ఒకటి ఏంటంటే ఏదైతే టార్గెట్ ఇచ్చి ఇన్ని రోజులు ఎక్సర్సైజ్ డీటెయిల్గా చేశారో దాని ప్రకారం వచ్చేటట్టుగా చేయండి. ఫుడ్ ప్యాకెట్స్ కూడా అక్కడే పెడతాం అనుకున్నారు. ఫుడ్ కూడా యాక్చువల్గా పక్కనే వాటర్ ఫుడ్ రెండు కంప్లీట్గాను అదే మ్యాట్ పక్కనే పెట్టేటట్టుగా యాక్చువల్గా అనుకున్నారు. సో అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మనకు అక్కడి నుంచి ఎవరినైతే మనం టార్గెట్ చేస్తున్నామో వాళ్ళందరూ వచ్చేటట్టుగా చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.